యదార్ధానికి మనలో ఉన్నటువంటి జీవుడు దేవుడు ఒకటయ్యే ఉన్నారు. కానీ దేవుడు దేవుడే, జీవుడు జీవుడుగానే అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం ఒక అద్దాన్ని పెట్టుకుని మనం కనుక అద్దం ముందు నిలబడ్డాం అనుకోండి, మన బొమ్మ అద్దంలో కనిపిస్తుంది. అద్దంలో కనిపించిన బొమ్మ ఎలా ఉంటుంది? మనలానే ఉంటుంది. కానీ ఆ బొమ్మకు ఒక తేడా ఉంటుంది మనం గుర్తిస్తే. ఏమిటది అంటే ఈ యొక్క బింబతత్వంతో ఉన్న మనం కుడి చేయి ఎత్తితే మన ప్రతిబింబం ఎడం చేయి ఎత్తుతుంది. అంటే ఏమైంది? కుడి ఎడమైంది. అంటే కుడి ఎడమైతే తారుమారైపోయినట్టే, మొత్తం తారుమారైంది. అలాగే భగవంతునికి ప్రతిబింబమే ఈ యొక్క దృశ్య జగత్తు. కానీ భగవంతుని తత్వంతో నింపబడి ఉంది. అయినప్పటికీ కూడా పరమాత్మ కంటే కూడా ఈ యొక్క దృశ్యము భిన్న తత్వంతో ఉంటుంది. భగవంతుడు ఆనందమయుడు, కానీ ఈ దృశ్యమంతా కూడా సుఖ దుఃఖ మిశ్రితంగా ఉంటుంది. అలానే అది శాశ్వతమైతే ఇది అశాశ్వతం. ఇలా ప్రతి దాంట్లోనూ కూడా వ్యతిరేక లక్షణాలు కలిగినటువంటిది ఈ దృశ్యం. కావున దీన్ని గుర్తించి దైవత్వాన్ని దైవత్వంగా, ఈ యొక్క దృశ్య జగత్తును దృశ్య జగత్తుగా మనం తెలుసుకుని పరమాత్మను పట్టుకోగలిగితే అదే మన జన్మకు ధన్యత్వాన్ని ఇస్తుంది. హరి ఓం తత్సత్.